నీ రహస్యాన్ని, నీ ప్రైవేట్ లైఫ్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని చూడగలిగింది ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక ప్రభు మాత్రమే. యవనస్తులు గుర్తుపెట్టుకోండి, అమ్మా నాన్నలకు తెలియకుండా ఏదో చేసేద్దాం అనుకుంటారు చాలాసార్లు. చెప్తే వాళ్ళు తక్కువగా అనుకుంటారేమో, అర్థం చేసుకోరేమో, చీప్గా మాట్లాడతారేమో, లేదా కొడతారేమో, తిడతారేమో, వాళ్ళ మొహం చూడడానికి ఎందుకో గిల్ట్గా ఉంది అనే ఒక ఫీల్ తోటి కొన్ని రహస్యాలు దాచి ఉంచుతారు. అఫ్ కోర్స్ విడిచిపెట్టేసి దాచి ఉంచితే పర్లేదు, విడిచిపెట్టకుండా కొనసాగిస్తేనే ప్రమాదం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. రహస్యమందున్న తండ్రి అన్నీ చూస్తాడనే ఒక క్లారిటీ నీకు నాకు ఉండాలి. ఆ తండ్రికి ఎదురుగా నిలబడి నేను ప్రవర్తించాలి. ఆ తండ్రి ఎదుట నా మాటలు లెక్కించబడతాయి, నా చూపులు లెక్కించబడతాయి, నేను డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నానో లెక్కించబడుతుంది, నా ప్రార్థన సమయము లెక్కించబడుతుంది, ఎంత సహవాసం చేస్తున్నాను నేను ఆయనతో లెక్కించబడుతుంది. జాగ్రత్త.